హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎయిత్ క్లాస్లో పదమూడవ లెసన్ వచ్చేసి ఆతిథ్యం, కవి తిక్కన సోమయాజి. పూర్వము ఈ క్రింది వారిలో ఎవరిని రాక్షస మంత్రి అని అనేవారు? ఎవరిని రాక్షస మంత్రి అనేవారు? శుక్రాచార్యుడు. శుక్రాచార్యుడు. అతిథి దేవోభవ ఇంటికి వచ్చిన అతిథులను గౌరవించాలని, వారికి లోటు రానివ్వకూడదని తెలియజేయడమే ఉద్దేశం గల పాఠం ఆతిథ్యం. ఆతిథ్య పాఠం యొక్క ప్రక్రియ ఇతిహాసం. ఆతిథ్యం పాఠ్యాంశం దేని నుండి గ్రహించబడింది? మహాభారతం శాంతి పర్వం తృతీయాశ్వాసం నుండి. కవి బ్రహ్మ ఉభయ కవి మిత్రుడు అను బిరుదా బిరుదాంకితుడు ఎవరు? తిక్కన సోమయాజి కవి. తొల్లిటి కథలకు ఉదాహరణ ఇతిహాసాలు, మహాభారతం, శ్రీమద్ రామాయణం ఇవన్నీ. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ మొదలగునవి దేనికి సంబంధించినదో క్రింది వానిలో గుర్తించండి. ఉపనిషత్ సూక్తి. ఆమె ముఖము చంద్రబింబము వలె ప్రకాశించుచున్నది. ఈ వాక్యంలో సమాన ధర్మం ప్రకాశించుచున్నది. ధృత ప్రకృతికాలకు పరుషాలు పరమైతే సరళాలు ఆదేశంగా వస్తాయి. ఈ క్రింది ఇచ్చిన పదాలు వాటి అర్థాలతో సరికాని దాన్ని గుర్తించండి. బుధులు, గురువులు తప్పు. శోకం, దుఃఖం, వివా వివా వివాహాంగం పక్షి, కృతకృత్యంబు సఫలము. ఈ క్రింది విడదీసిన పదం రూపం సంధి పేర్లకు సంబంధించి సరికాని దానిని గుర్తించండి. ఉజ్వల ప్లస్ ఆంగి సవర్ణ దీర్ఘ సంధి తప్పు. ఇట్లు ప్లస్ అనియే ఉత్వ సంధి, మందిరంబు ప్లస్ ఇప్పుడు ఉత్వ సంధి, అతి ప్లస్ అధికం యనాది సంధి. ఈ క్రింది వాక్యాలు పరిశీలించి సరి అయినవి గుర్తించండి. నకారం కలిగిన పదాలకు ద్రుత ప్రకృతికాలు అంటారు. Okay, right. ధృత ప్రకృతికాలకు కచట తప్పులు పరమైతే గజడ దబలు ఆదేశంగా వస్తాయి. కరెక్ట్. పూచన్, వచ్చన్, తినన్, చూచన్, ఉండెన్ మొదలగున ధృత ప్రకృతికాలు పదాలు. కరెక్ట్. శరణము సొచ్చినం దగ ప్రసన్నత గైకొని రక్షణంబు స అను పద్యపాదం దేనికి చెందినది? చంపకమాల. అనవుడు నుల్లమంతయు ప్రియంబు వహింపగా పద్య పద్యపాదాన్ని ఘన విభజన చేయమని చెప్పారు ఇక్కడ. మంచి మాటలు మాణిక్యాల వలె అలంకారమవుతున్నాయి. ఈ ఉపమాలంకారాలు సమన్వయపరిచి ఉపమేయ, ఉపమానం, ఉపమావాచక సమాన ధర్మాలు వరుసగా ఉన్నవి. ఉపమేయం మాటలు, ఉపమానం మాణిక్యం, ఉపమవాచకం వలె సమాన ధర్మం అలంకారాలు.
ఈ క్రింది సమాన పదాలు సమాస పదాల విగ్రహవాక్యాలు. సమాసం పేర్లకు సంబంధించి సరికానిది. సుఖ సాధనములు సుఖమైన సాధనలు విశేషణ ప్రపద క్రమరసం తప్పు. సతి గుణములు సతి యొక్క గుణములు షష్ఠి తత్పురుష సమాసం. పక్షి గురువు పక్షుల యొక్క గురువు షష్ఠి తత్పురుష. శరణాగతుడు శరణమును గూర్చి అగతుడు ద్వితీయ తత్పురుష సమాసం. ఈ క్రింది సంధి పదాలు సందులకు సంబంధించి సరి అయినది గుర్తించండి. సకలాంగములు సవర్ణ దీర్ఘ సంధి, శరణాగతుడు సవర్ణ దీర్ఘ సంధి, ప్రొద్దుక చోట ఉకార సంధి, ఎవ్వరు త్రిక సంధి, ప్రియాలాపం సవర్ణ దీర్ఘ సంధి. సరైన కరెక్ట్. ఈ క్రింది పదాలు నానా అర్థాలతో సరిగ్గా జతపరచండి. అంగం అవయవం భాగం శరీరం. వివాహాంగం వివాహాంగం పక్షి బాణం మబ్బు. శ్రేయం ధర్మం శుభం మోక్షం. శిఖ సిగ కిరణం మంట. కీడు అపకారం మాలిన్యం తప్పు. ఈ క్రింది పదాల పర్యాయ పదాలతో సరిగ్గా జతపరచండి. పులుగులు పక్షి వివాహాంగం వివాహాంగం. వృక్షాలు పురుహం క్షమాజు. అంతరంగం హృదయం మనసు. దేహం శరీరం కాయం. ఈ క్రింది ప్రకృతి వికృతులు సరిగా జతపరచండి. హృదయము యథ, సుఖము సుఖము, గుణము గుణము, భక్తి భక్తి, యముడు జముడు. ఈ క్రింది పదాల వ్యుత్పత్తి అర్థాలకు సంబంధించి సరికానిది. ఇక్కడ వచ్చే సరికానిది అడిగాడు. మహీర మహిరహము భూమి నుండి పుట్టినది తప్పు. అతిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనాలకు వచ్చేవారు గృహకీగతుడు. శరీరం రోగాదులచే శిథిలమయ్యేది మేను. రెండు సరికానివి, రెండు సరైనవి. తిక్కన సోమయాజి గురించి సరి సరియగు వాక్యాలు క్రింది వాళ్ళు గుర్తించండి. కవిత్రయంలో తిక్కన సోమయాజి రెండవ వారు. నెల్లూరును పరిపాలించిన మనుసిద్ధ ఆస్థానంలో మంత్రిగా పని ఉండేవారు. ఈయన ఇంటి పేరు కొట్టరపు. తల్లిదండ్రులు అన్నమ్మ కొన్నమ్మలు కొమ్మనలు. నిర్వచత్ర రామాయణం ఆంధ్ర మహాభారతంలోని భారతంలోని విరాట పర్వం నుండి స్వర్గారోహణ పర్వం వరకు పర్వాలు రాశారు. ఈయన శైలి నాటకీయం.
ఇది కరెక్ట్. ఈ క్రింది వల్ల సరళాదేశ సంధికి సంబంధించి సరికానిది సాదరముగన్, సాదరముగన్ ప్లస్ చేయు, సాదరమునగన్ ప్లస్ జేయు, సాదరముగన్ చేయు తప్పు. చేషన్ ప్లస్ టక్కు మైనస్ చేషన్ ప్లస్ టక్కు, చేసం టక్కు. స్వచ్ఛిత స్వచ్ఛినందగా స్వచ్ఛత గుణము. ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు. చూసారు కదా.
ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు వస్తూనే ఉంటాయి.